రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఉమ్మడి పార్టీల అభ్యర్థి జ్యోతుల నెహ్రూను గెలిపిస్తామని జనసేన నాయకులు తుమ్మలపల్లి రమేష్ అన్నారు. శుక్రవారం కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామంలో ఆయన నివాసంలో జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, బీజేపీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణ వర్మ, జనసేన టీడీపీ బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ 13,000 కోట్ల రూపాయలు కేవలం నలుగురు కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం జరిగిందన్నారు. అందులో 2,000 కోట్లు అవ్వాతాతలకు పింఛన్ ఇవ్వవచ్చు కదా అని నెహ్రూ ఎద్దేవా చేశారు. రేపు రాబోయే కాలంలో ప్రజల కోసం నిత్యం పాటుపడే తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అన్ని రంగాల్లో అవకాశం కల్పిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, మొగిలి గంగాధర్, కిర్లంపూడి మండల బీజేపీ అధ్యక్షులు Yedala Rambabu, Telugu Desam party, Janasena party, BJP party తదితరులున్నారు.
జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క ఎన్నిక తప్పించి ప్రతి ఎన్నికలోని కూడా రమేష్ అని శేఖర్ కానీ ఆ కుటుంబం నాతోటే ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఎన్నికలు వచ్చినాక మాత్రం మేము కలిసే పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉంది. మళ్ళీ ఈరోజు అంటే నాకు పరిపూర్ణమైన నమ్మకం ఉండేది, ఖచ్చితంగా నాకు పనిచేస్తారు అనేటువంటి నమ్మకం. అయితే ఈ రకంగా కూటమి పార్టీలో, జనసేన పార్టీలో చేరి వచ్చి మనస్ఫూర్తిగా నాకు సహకరిస్తాడు అని మాత్రం నేను అనుకోలే, నాతోటే ఉంటాడు అనుకున్నాను. అయినా కూటమి అన్న తర్వాత మేము 10 కాలాలు కొనసాగాల్సినటువంటి పార్టీ ఇది. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా చూసుకున్నట్టయితే ఏదో ఒక 5 నాళ్ళ ముచ్చటే కాదు ఇది. ఒక 10-15 సంవత్సరాలు ఈ కూటమి ఇలా కొనసాగితేనే కానీ ఆంధ్ర రాష్ట్రం ఒక గాడిలో పడేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి 10-15 సంవత్సరాలు కూడా మేము కలిసే వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వ్యక్తిగతమైనటువంటి విషయాలు చెప్పాను. ఇక రాజకీయానికి వస్తులోకి రాజకీయంగా రమేష్ ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేయాలి, దానికి అధికారం ఉన్నప్పుడే సేవ అన్న దానికి సఫలీకృతం అవుతుంది అనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి.
అయితే ఇక్కడ నేను చిన్న సలహా ఇవ్వదలుచుకున్నాను రమేష్. మనం రాజకీయ కుటుంబాలుగా ఉన్నాం. అయితే రాజకీయం ఒకేపై హస్తగతం అయిపోయి ఉండేది. దాన్ని నెమ్మది నెమ్మదిగా బయటకు తీసుకొచ్చారు. ప్రజలు ఇచ్చారు మనకు అవకాశం. నేను 18 సంవత్సరాలు వెయిట్ చేశాను తోట సుబ్బారావు గారు వెనకాల. ఏ రోజు కూడా ఆయన ఏం చెప్తే చేసుకుంటా, ఆయన నాయకత్వంలో నేను ఎస్టాబ్లిష్ అవుతా వెళ్ళాను. ఇందాక చెప్పినటువంటి ఇద్దరు పెద్దల సలహాతో, రామకృష్ణ గారు, అప్పారావు గారి సలహాతో, తొందరపడకుండా. ఎప్పుడైనా చిన్న చిన్న బాధ వచ్చినా నన్ను వీళ్ళు డబ్బులాడి మళ్ళీ లైన్లో పెట్టేవారు. అలాగే 18 సంవత్సరాలు అయిన తర్వాత బై ఎలక్షన్ వచ్చింది. లక్కీగా ఆయన పార్లమెంట్కి వెళ్ళడం, నాకు అవకాశం రావడం. అక్కడి నుంచి 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాను. 3 సార్లు కూడా నాకైతే చాలా తృప్తి ఉంది. ఈ నియోజకవర్గంలో ఎవ్వరూ చెయ్యలేనంత అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించారు. నేను రమేష్ని కూడా కోరుకున్నది ఏంటంటే, అంటే నా అంత 18 సంవత్సరాలు ఆగాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే ఇదే నా చివరి ఎన్నిక. 73 సంవత్సరాలు ఇచ్చే తర్వాత ఇంకా వాళ్ళ వెనకాలండి వాళ్ళకి సలహాలు ఇచ్చి, ఇటు నవీన్కి కానీ రమేష్కి కానీ అలాగే ఉన్నటువంటి కుర్రోళ్ళందరికీ కూడా సలహాలు ఇచ్చి వాళ్ళ నాయకులుగా మన ప్రాంతానికి సేవ చేసేటటువంటి వివిధ పరిస్థితుల్లో పెట్టాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే అది ఈ ప్రాంత భవిష్యత్తు దృష్ట్యా కానీ, కుటుంబ పరంగా మాకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కానీ ప్రజలు ఎప్పుడు కూడా మా కుటుంబాలని విశ్వసిస్తారు. వీళ్ళతో న్యాయం జరుగుతుంది మనకి, నిస్వార్థంగా ఉంటారు. ఏదో గంజాయి వనంలో తులసి వనంలో గంజాయి మొక్క మొలిచినట్టు కర్మగాలి మొన్న ఒక మొక్క మొలిచింది, దానికి ప్రజలను కూడా క్షమించమని అడుగుతున్నాం. కాబట్టి ఇది మా రమేష్ ఎక్కడి నుంచైనా సరే స్థిరంగా జనసేనలో ఒక మంచి నాయకుడిగా ఎదుగుతాం. నేను మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తాను. నవీన్ ఏ రకంగా అయితే ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను, రమేష్ని కూడా అదే రకంగా కోరుకుంటాను. ఎందుకంటే మనం పనికొచ్చే నాయకులు.
10 మందికి సహకరించాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఆలోచన చేసేటటువంటి నాయకుల్ని తయారు చేసి ప్రాంతానికి రాబోయే 5 సంవత్సరాల్లో నేను అప్పచెప్తాను. అది మీ అందరికీ మాటిస్తూ, ఇక రాజకీయంగా చూసుకున్నట్టయితే ఇవాళ జనసేన నిజంగా ఈ పొత్తు ఏర్పడడానికి మాత్రం హ్యాట్సప్ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన ధ్యేయం ఒకటే, ఈ రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఒక దుష్ట పాలన అంతమొందించాలి. అన్ని వర్గాలు కూడా ఇవాళ సర్వనాశనం అయిపోయినాయి. వాటిని మళ్ళీ మనం పునర్వ్యవస్థీకరించుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ పాలన అంతమొందాలి. ఇక్కడ అంతమొందాలనుకున్నప్పుడు మనం ఎక్కడా కూడా ఏ రకంగానే అవకాశం ఇవ్వకుండా అవతలుడికి అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్ళి ముందు వాళ్ళని బయటికి పంపాలి. తర్వాత ఒక సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఆయన నిజంగా చంద్రబాబు నాయుడు కూడా సఫలత ఉండడు. అంటే గతంలో మాట్లాడుకుని ఉండొచ్చు తప్పించి ఆ రోజు జరిగినటువంటి పొత్తు ప్రకటన విషయంలో మాత్రం నేను పొత్తు ప్రకటిస్తున్నానని అక్కడ చెప్పలే. బయటకు వచ్చి పొత్తులు ప్రకటించాడు ఆయన, ఏ స్వార్థం లేకుండా. ఆ ప్రకటన అన్నది రాజకీయంగా ఆయనకు మాత్రం కొద్దిగా నష్టం జరిగింది ఖచ్చితంగా. ఇవాళ 21 సీట్లతో ఆయన ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, 2 ఎంపీలతో ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన కూడా అందరు రాజకీయ నాయకుల్లాగా వ్యవహరిస్తే ఇంకా సీట్లు పెరుగును. సహకరించాల్సింది ప్రధానమైనటువంటి పాత్ర. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మేమెంత పోరాటం చేసినా మీ ఆరాటంతో బయటకు వస్తాయి వాస్తవాలు. నిన్న చూడండి, చిన్న సింపుల్ సిటీ, సింపుల్గా డ్రామా, ఒక్క మాట అనేసి వదిలేసాడు జగన్మోహన్ రెడ్డి. పెన్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు, వాలంటీర్లు ఇళ్ళకి వెళ్ళొద్దు అన్నాడు. దాన్ని పత్రికల బాధ్యత ఉంది, వాస్తవాలను బయట పెట్టాల్సినటువంటి. నిజంగా అయితే జరిగిందేంటి, ఈసీ కంప్లైంట్ ఇచ్చారు. వాస్తవం ఉంది, వాలంటీర్లు అనేవాళ్ళు పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రజాధనాన్ని తీసుకుని బాధ్యతలు స్వీకరించినటువంటి ఏ వ్యక్తి కూడా ఎన్నికల్లో ఇన్వాల్వ్ కాకూడదు. వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. దానికి ఒక స్వచ్ఛంద సంస్థ కంప్లైంట్ ఇచ్చింది. వాస్తవాలను గ్రహించినటువంటి ఈసీ దానికి కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించారు. ప్రభుత్వం కదా ఇక్కడ ఉంటా, వాళ్ళకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, సిఎస్ జవహర్ రెడ్డి. మరి వీళ్ళు చేయాల్సిందేంటి? ప్రత్యామ్నాయ మార్గాన్ని చేయాలి. ఇమీడియట్గా 1వ తారీఖున ఏ రకంగా అయితే వాలంటీర్లు ఉన్నప్పుడు ఆ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందో ఆ రకంగా ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించి అధికార యంత్రాంగంతో ఆ పెన్షన్లు ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 7-8 మంది సచివాలయంలోనే ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఇవ్వచ్చు. 2 రోజుల్లో ఒక రోజు ఇచ్చే ఇవ్వాలనుకుంటే 2 రోజులు తీసుకుని ఇవ్వచ్చు. కానీ దాన్ని పొలిటికల్ డ్రామా ఆడడం కోసం సిఎస్తో సైతంగా ఇక్కడ ఇంకొక నిజం ఉంది. 1వ తారీఖున వీళ్ళ దగ్గర డబ్బులు లేవు ఖజానాలో. వీళ్ళు మంగళవారం నాడు వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ ఇండియా దగ్గర 4,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. ఆ అప్పు శాంక్షన్ అవుతుంది కానీ వెంటనే వచ్చేది కదా. 4,000 కోట్లు ఒత్తులో బుధవారం సాయంత్రం 5 అయింది. ఆ 4,000 కోట్లు నిజంగా ఇక్కడ కావాల్సినటువంటి డబ్బంతా దీనికి జమ చేస్తే నిన్నటితో సైతంగా ఇచ్చేది కంప్లీట్గా. 1,900 కోట్ల రూపాయలు బుధవారం సాయంత్రం ఈ పెన్షన్లకి డివైడ్ చేసి 2,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్ ఏమి ఉంటాయో ఆ డిపార్ట్మెంట్స్కి అన్నిటికీ కూడా శాలరీస్ ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? దీన్ని నిజంగా మీరంతా బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. చంద్రబాబు నాయుడికి ఇప్పుడు జరిగినటువంటి సంఘటనకి సంబంధం ఏంటి? కేవలం రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం ఆడినటువంటి డ్రామా ఇది. ఖజానాలో డబ్బులు లేవు. డబ్బులు లేకపోవడానికి గల కారణం 15వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపల 13,000 కోట్ల రూపాయలు నలుగురే నలుగురు కాంట్రాక్టర్లకి వెళ్ళి బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి.
ఇది వాస్తవం కాదా? కాదని నిరూపించమనండి. ఆ 13,000 కోట్ల లోపల ఓ 2,000 కోట్ల రూపాయలు ఈ ఫంక్షన్కి అని చెప్పేసి ఉండాలి కదా, అవ్వాతాతలు అని చెప్తాడు వాడైతే. అక్కడి నుంచి ఏదో ఇస్తాడు ఆ కాంట్రాక్టరు, కాబట్టి వాడికి ఇచ్చేసారు 13,000 కోట్ల రూపాయలు ఆ నలుగురికే. మళ్ళీ ఐదో వాళ్ళు లేడు, చాలామంది ఏడుతున్నారు కాంట్రాక్టర్లు బిల్లులు లేక. ఇవన్నీ పచ్చే నిజాలు. ఈ నిజాలని బాధ్యత ఉన్నటువంటి మీడియా, పత్రిక వాస్తవాలను బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు దాకా మీరు పెట్టకపోయినా ఇప్పుడు నేను చెప్పిన దాన్ని జ్యోతుల నెహ్రూ ఈ రకంగా చెప్పాడు అని చెప్పేసి మీరు పెట్టగలిగితే పెట్టండి వాస్తవాల్ని. ఏదైనా యాక్షన్ ఉంటే నా మీద వస్తుంది, రాని అండి, కమాన్, భరిస్తాను నేను, ఇందులో ఏ తప్పు అన్నాను. కేవలం ఇవాళ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఈ జరిగినటువంటి ప్రక్రియ మీద సోమోటోగా విచారణ జరిపించి దీనికి కారకులైనటువంటి సిఎస్ని, జిల్లా కలెక్టర్లను, జగన్మోహన్ రెడ్డిని యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ముగ్గురి మీద కూడా. ఎంత దారుణం అంటే ఇవాళ సిఎస్ వ్యవహరించేటటువంటి వ్యవహార శైలి. నిన్న ఎలక్షన్ కమిషన్ 5 ఐపీఎస్లను ట్రాన్స్ఫర్ చేసింది. ఎన్నికల్లో ఇన్పార్షియల్గా వ్యవహరిస్తున్నారు, పార్షియల్గా వ్యవహరిస్తున్నారు వీళ్ళు ఇక్కడ ఉంటే ఎన్నికలు సజావుగా జరగవు అని చెప్పేసి అని 5 ఐపీఎస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేస్తే, కొంతమంది కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేస్తే సిఎస్ గారు 3 పేర్లు పంపాలి ఒక్కో దానికి. ముగ్గురిని ఎవరిని పంపాడండి? పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ లాడ్జి నుంచి బయటకు రాకుండా వైజాగ్లో ఆఫ్ చేసినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని.